అందరికీ నమస్తే, ఎట్లున్నారు అందరూ? సో మేమైతే మంచిగా ఉన్నాం. ఇప్పుడు మీ ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే భార్యలు భర్తలని ఎలా చూసుకోవాలి, మంచిగా ఎట్లా చూసుకోవాలన్న మెయిన్ టాపిక్తోనే అయితే మీ ముందుకు రావడం జరిగిందన్నమాట.
ఇంకో టాపిక్ ఏందంటే భర్తలు భార్యలను ఎలా చూసుకోవాలి? మంచిగా చూసుకోవాలా? ఎట్లా చూసుకోవాలి? ప్రేమగా చూసుకుంటే ఎట్లా చూసుకోవాలి?
అంటే ఆటోమేటిక్గా భర్తలు అనేవాళ్ళు భార్యలని మంచిగానే చూసుకుంటారు, కాకపోతే భార్యలే చూసుకోరు.
అదన్నట్టు. ఆహా!
అందుకే మెయిన్ టాపిక్లు చెప్తున్నాం.
అంటే భార్యలు చూసుకుందే ఈ మొగోళ్ళు బయట ప్రపంచాన్ని ఏలేస్తురా? భార్యలే ఎక్కువ చూసుకుంటారు.
సో టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కామెంట్ చేయండి, భర్తలు మంచిగా చూసుకుంటారా భార్యలు మంచిగా చూసుకుంటారా చూద్దాం ఎవరికి బాగా సపోర్ట్ వస్తుందో.
అన్ని కామెంట్స్ అయితే భార్యలనే చూసుకుంటారని వస్తాయి చూడు, కావాలంటే చూసుకుందాం.
సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మ్యారేజ్ అయిన తర్వాత భర్త వాళ్ళ అమ్మని అంటే ఈమె అత్తమ్మని మంచిగా చూసుకుంటే ఆటోమేటిక్గా భర్త అనేవాడు ఫిదా అయిపోతాడు జీవితాంతం.
హ్మ్.
ఎట్లా అంటే ఒక మాట చెప్పాలంటే కాళ్ళ దగ్గర పడి ఉంటాడు అబ్బా, మంచిగా చూసుకోవాలి అత్తని.
హ్మ్.
ఎట్లా అంటే మీ అమ్మని చూసుకున్నట్లు మా అమ్మని చూసుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా జీవితాంతం నిన్ను ప్రేమగానే చూసుకుంటుంటాడు, చిన్న పిల్లలాగా చూసుకుంటాడు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఇదన్నమాట.
నా ఫస్ట్ పాయింట్ ఏందంటే, ఒక అమ్మాయి అంటే వాళ్ళ ఫ్యామిలీ పేరెంట్స్‌ని వదిలేసి వస్తది కాబట్టి, అన్నీ వదులుకొని వస్తది కాబట్టి, అన్నీ వదులుకున్న దాంట్లో నువ్వు ఒక 20% కాకుండా ఒక 10% అన్నా తనకి కావాల్సినవి ఇచ్చి ప్రేమగా చూసుకుంటే చాలు. అలా పేరెంట్స్ చూపించినంత కాకుండా కూడా కొంచెం చూసుకుంటే చాలు. సో, నా ఫస్ట్ పాయింట్ అయితే అది.
సెకండ్ పాయింట్ వచ్చేసి జర అమ్మ ఎట్లయినా మన ఇంట్లో పొద్దుగానే లేచి పనులన్నీ చేస్తుంటుంది అన్నమాట. జర అమ్మ కంటే ముందు ఒక 5 నిమిషాలు ముందు లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని మంచిగా చూసుకుంటే మాత్రం ఇంకా కిరాకు ఉంటుంది, అంతే కదా. పనులన్నీ చేసుకోవాలి, ఇంటికాడ మీ ఇంటికాడ వండుకున్నట్టు వండుకో అంటే అలవాటు కాదనుకో, తొందర మ్యారేజ్ చేసుకొని వచ్చి పండుకొని లేవాలి చేయాలంటే ఎట్లయినా మీ ఇంటి దగ్గర 10, 11 అవుతుంది లేవనికే. కాకపోతే జర వీడికి వచ్చిన తర్వాత ఒక 9 o'clock 8 o'clock లేచి జర వర్క్ చేసుకొని కొంచెం వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అన్నమాట.
ఆహా! అట్లనా? అంటే నా పాయింట్ ఏందంటే, నువ్వు అట్లా అంటున్నావు గదా! నువ్వెట్లా పెరిగినావో మీ అమ్మగారింట్లో, నేను గూడా మా ఇంట్లో అట్లనే పెరిగిన పెళ్లి కాకముందు. ఎట్లా అంటే మా మమ్మీ అన్నీ చేసేది. సడెన్‌గా ఈడొచ్చి నేర్చుకుంటున్నా గదా! ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, అన్నీ చేస్తున్నాం గదా! దాంట్లో రిస్ట్రిక్షన్స్ అయితే పొద్దున్నే 5 గంటలకు లేచి అన్ని పనులు చేయడం అంటే ఎప్పుడోలా సరే నువ్వు కొంచెం హెల్ప్ చెయ్యు.
5 గంటలకు కాదు, ఇది కొంచెం మార్నింగ్ లేచి
నాకు కొత్త గదా! నేను చేస్తున్నా. నేనైతే మొత్తం చేయకుండా అయితే ఉండలేను గదా! నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి. అలాంటి సిట్యుయేషన్‌లో నువ్వు హెల్ప్ చేసినావనుకో, ఇంకా ప్రేమ మంచిగుండి ఇద్దరం మంచిగా ఉంటాం గదా! మొత్తం నువ్వు అంటే పెళ్లయిపోయింది గదా! ఆడమ్మ గదా! నువ్వే పనులు చేయాలి అన్నట్లు లేదు గదా! భర్త అనేవాడు వైఫ్‌కి అన్ని పనులలో హెల్ప్ చేయాలి. అంటే షేమ్‌గా ఫీల్ కాకండి. బట్టలు పిండడం వల్ల పిండడం దాంట్లో, బాసనలు పిల్లల్ని చూసుకోవడం విషయంలో గూడా. బాత్రూమ్ పోయిండనుకో మా గగన్ గాడు నేనే కడగాలి. ఆయన కడగడు. ఆయన మోషన్ పోతే నేనే తీయాలి. ఆయన అస్సలు తీయడు.
అంటే ఇప్పుడు వీడియో ముందర ఇవన్నీ చెప్తుంది కానీ జరిగేటివన్నీ రిటర్న్ అన్నమాట, అవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
అబ్బా! అవన్నీ నిజాలు కాబట్టే చెప్తున్నా. అవన్నీ నిజాలు కాబట్టే చెప్తున్నా.
అంటే
ఇంకోటి ఫుడ్ గూడా నేనే తినిపిస్తా పిల్లలకి. ఆయన ఏనాడు తినిపియలే. ఫుడ్ తినిపించేదే లేదు అసలు. అడగండి కావాలంటే. నిజమా? అబద్ధమా?
నిజం చెప్పండి, అందరి ఇంట్లలో ఇవన్నీ ఎవరు చేస్తుంటారు చెప్పండి? భార్యలు చేస్తుంటారు అసలు, భార్యలు చేస్తుంటారు అసలు, భర్తలే చేస్తుంటారు ఇవన్నీ నిజంగా చెప్పాలంటే.
అందరి ఇంట్లల్లో భార్యలే చేస్తారు. ఓకే. ఒక పాయింట్.
అవునా?
పిల్లల్ని చూసుకోవడం, తినిపించడం.
ఇంకోటి భర్త బయట పనులు చేస్తాడు. భర్త బయట చేస్తాడు, చేయడని నేను అంటలే. బయటంతా చూసుకుంటాడు, ఇల్లు నడిపిస్తాడు. So, okay. కానీ వైఫ్ కూడా చేస్తది కదా! ఈయన ఉట్టి మార్నింగే చేస్తాడేమో మార్నింగ్ నుంచి నైట్ వరకు. కానీ మొత్తం 24 అవర్స్ వైఫ్ చేస్తది ఇంట్లో. నైట్ పిల్లలు చూసుకోవడం, మార్నింగ్ అంతా పని. సో, మీరు కొంచెం హెల్ప్ చేస్తే ఇంకా మంచిగుంటది కదా! అన్నట్టు నా ఒపీనియన్ అనమాట.
సో ఇప్పుడు ఈ వీడియోల ముందర మంచిగా ఒక డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయ్యి కూర్చుంది కదా. సో వీడియోల ముందు కాకుండా ఫంక్షన్ లాగా కాకుండా మంచిగా రెడీ అయ్యి పోకుండా ఎప్పుడు ఆ దిక్కుమాలిన నైటీలు వేసుకొని తిరిగే మా ముందర తిరిగే దానికన్నా జర మంచిగా రెడీ అయితే మాకు జర ప్రేమగా చూసుకోబుద్ధి అవుతుంది, అంతే కదా.
ఆ! అసలు టైం ఎక్కడ మాకు? టైం ఏడుంది? నీకు పని చేయనీకనే సరిపోతది. వంట వండడం, పిల్లలను చూసుకోవడం, బట్టలు ఉతకడం, బాసనలు తోమడం.
ప్రతి పాయింట్ ఇదే పోతుంటుంది.
ఇదే అరే! అదే రియాలిటీ కదా! సో, మనం పని చేసుకుంటూనే ఉంటాం. ఆడ మేకప్ చేసుకోనీకి ఏదైనా ఫంక్షన్ ఉంటే టైం చూసుకొని రెడీ అయ్యి అప్పుడు పనుండదు కదా! సో, రెడీ అయ్యి ఎళ్ళిపోతాం. కానీ ఇంట్లో పనుంటది కాబట్టి అంత రెడీ అయ్యే ఇంట్రెస్ట్ ఉండదు, దొబ్బుతది. పెళ్లి కాకముందంటే కాలేజెస్‌కి పోయినప్పుడు రెడీ అయ్యి ఎళ్తాం కదా! ఇంట్లో ఉన్నా సరే. సో, ఇప్పుడు పని ఉండదు. పని ఉంటది కాబట్టి టైం ఉండదు రెడీ కావడానికి. అది మీరు అర్థం చేసుకోవాలి. అంటే అందంగుంటేనే వైఫ్‌లను ప్రేమిస్తారా? లేదంటే ప్రేమించరా? చెప్పండి.
సరే, ఓకే, అగ్రి.
ఆ!
ఇంకోటి ఏంటంటే అడిగిందాడే కొంచెం డబ్బులు లేవనుకోండి, అడ్జస్ట్ కావాలి.
ఆ!
ప్రతిదీ షాపింగ్లు, jewellery, ప్రతి ఒక్కటి కావాలి కావాలి కావాలని ఎంబడి పడొద్దు.
ఓహ్ my God! ఇదైతే దారుణం. ఇప్పుడు నేను చెప్తా విను.
కొంచెం అర్థం చేసుకొని ఉండాలి.
ప్రతీది
వచ్చేటివే మనకి ఏదో ఒక ఇప్పుడైతే స్టార్టింగ్ కొంతమంది ప్రైవేట్లా చేస్తుంటారు, అట్లా చేస్తుంటారు. 15,000 నుంచి ఒక 40,000 50,000 అంతకన్నా ఎక్కువ సంపాదిస్తూ అంటే అది వేరుంటుంది. ఒక 30,000 40,000 లోపల ఉన్న వాళ్ళకి ఏంటంటే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంటి రెంట్లు కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టుకోవాలి, బట్టలు ప్రతి ఒక్కటి కావాలంటే అన్నీ అర్థం చేసుకోవాలి. అన్నీ పక్కన పెట్టేసి నాకు షాపింగ్లు కావాలి, వారానికి ఒకసారి షికారికి పోవాలి, నెలకొకసారి షిరాకి పోవాలి అంటే అవన్నీ ఎట్లుంటాయి చెప్పండి.
ఆ! సరే. నేనొక క్వెషన్ అడుగుతా. నువ్వు క్వెషన్ అడుగుతా. నేను క్వెషన్ అడుగుతా.
కానీ డీమార్ట్కి వెళ్తేనే 4,000 నుంచి 5,000 సామాన్లు అవుతాయి.
ఆన్సర్ చెప్పు. ఆగు. నువ్వు ఆగు. నువ్వు ఆగు. నేను చెప్పని ఒక క్వెషన్ అడుగుతా చెప్పు. నేను అడిగినవన్నీ నువ్వు తెచ్చిస్తున్నావా?
అందుకే కదా చెప్తున్నా ఇక్కడ
ఒక 100 అడిగితే ఒక్కటి తెచ్చిచ్చినా చాలు. ఒక 100 అడుగుతాం. 100 వస్తువులు కావాలని.
100 అడిగితే ఒక్కటి తెచ్చిస్తలేనా, తెచ్చిస్తలేనా, తెచ్చిస్తలేనా?
ఒక్కటి తెచ్చిస్తే చాలు. తెచ్చిస్తలేవు. ఏది అడిగినా లేవు. పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు. ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు. ఎంత కోపం వస్తది. మనం ఇంట్లో అమ్మగారి ఇంట్లో ఎట్లా పెరిగేసి వస్తాం.
ఎట్లా వేడి చేసి వస్తారు ఆడికి?
ప్రతీది ప్రతీది ఇస్తారు.
ఆడ అసలు ఆడ ఏముండదు.
ఈడొచ్చి అన్నిట్లా కాంప్రమైజ్ కావాలంటే ఎట్లా అయితది? నన్ను మాట్లాడని అన్ని కావాలంటే ఎట్లా మన విషయంలో మనం అయితాం.
ఆడ ఆడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏముండదు.
కానీ మన పిల్లల విషయంలో మనం అవ్వలేం కదా! ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ ఉండాలని అనుకుంటాం కదా! సో, 100 అడిగే దాంట్లో ఇప్పుడు నేను డైపర్స్ అడుగుతా, వైప్స్ అడుగుతా, వాళ్ళకి బట్టలు అడుగుతా. ఉట్టి డైపర్స్ ఒక్కటి తీసుకురా. అట్లా చెప్తున్నా నేను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అంటే తీసుకురానా?
నువ్వు తీసుకొస్తావు. నేను తీసుకురావాలని చెప్తున్నా. అట్లా చెప్తున్నాననమాట. నా విషయంలో నేను 100 అడుగుతా. చెప్తున్నా నేను అడగను.
100 అడిగితే 99.9 అవుతాయి, ఒక్కటి కాదు.
<laughs> నేను చెప్తున్నా.
ఆ ఒక్కటి అయితలేదు కదా, ఒక్కటి దానికోసం ఇదంతా మాటలు అన్నమాట. 100 అడిగితే 100 99.9 అన్నీ అయిపోతాయి. ఏదో జస్ట్ ఇప్పుడు మొత్తం తెస్తాం, ఏదో ఒక చటాకాన్ని తీసుకురాలేమనుకో దాన్ని పట్టుకొని పాయింట్ చెప్తుంది అన్నమాట.
ఆహా! అబ్బా!
ఇవన్నీ కాదు. సో చూసే వాళ్ళు ఎవరైతే వైఫ్స్ ఉంటారో వాళ్ళందరూ అడ్జస్ట్ చేసుకోండి, అంతేగాని అడ్జస్ట్ చేసుకోండి, అంతేగాని ప్రతి ఒక్కరు హస్బెండ్ని పీల్చుకొని తినకండి, కొంచెము అర్థం చేసుకోండి కొంచెము.
అందరికి తెలుసు ప్రపంచం మీదంతా. అసలు నేనేమన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఆగు.
ఎందుకంటే మీరు ఇంట్లో
ఎందుకంటే మేమేమన్నా అట్లా నగలు అడుగుతున్నామా? లేదంటే సినిమా హీరోయిన్ కావాలంటున్నామా? యాక్టర్‌ని చేయమంటున్నామా? లేదంటే ఒక బిల్డింగ్ కావాలంటున్నామా? లేదంటే ఇంత డబ్బు కావాలా?
అవన్నీ కావాలంటే కూడా చేయనీకి అది ఉంటాయి, కానీ నెలకు ఒకసారి కాదు వారంకి ఒకసారి అంటదేమో, వారంకి ఒకసారి.
నిమిషం ఆగు. నెలకొక్కసారి బయటికి తీసుకో. అబ్బా! నెలకొక్కసారి బయటికి, వారానికొకసారి తీసుకోపోతే బానే. నెలకొక్కసారి బయటికి తీసుకోంటే పైసలు లేవు. అవసరమా? టైం లేదు అని మాట్లాడతారు.
ఇప్పుడు పోవాలంటే వారానికి ఒకసారి పోవాలంటే ఎట్లుంటే పెట్రోల్ ఛార్జెస్ ఎంత ఉన్నాయి, బండిలో పెట్రోల్ పోపించుకోవాలి, బయటికి పోవాలంటే ఫుడ్ కావాలి, నెల ఏదో 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి అంటే ఓకే, వారానికి ఒకసారి అంటే ఎట్లయితే చెప్పండి, ఎట్లయితే చెప్పండి, మీరే చెప్పండి ఒకసారి.
ఆ! ఎప్పుడు అట్లనే అంటే లైఫ్ అంతా ఇంట్లోనే ఉండాలిగా. ఇంట్లో ఉన్నాయనుకో ఇప్పుడు పాత డ్రెస్‌లు అన్నీ ఉంటాయి. ఉన్నయన్నీ మనం ఏసుకోలేం గదా! అవి ఉంటాయి. అరే! ఇప్పి అవి ఏసుకుంటలే. ఇప్పుడంటే డెలివరీ అయిన తర్వాత లావు అయిపోయినా గదా! అప్పుడు బక్కగుండే. అవి వస్తలే అంటే
అప్పుడు బక్కగా ఉంటారు అంటే ఆటోమేటిక్గా వైఫ్లు అందరు చూడండి బక్కగా ఉంటారు మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ తర్వాతనే లావుగా అవుతారు.
ఎందుకంటే ఒబీస్
ఎందుకంటే హస్బెండ్ అంత మంచిగా చూసుకుంటారు, మీరు అది అర్థం చేసుకుంటలేరు.
అంత లేదు. తినకపోవడం వల్ల అది గ్యాస్ ఫార్మ్ అయిపోయి లావయితారు.
ఎవరైనా తింటే లావు అవుతారు, తినకపోవడం వల్ల అవుతారు చెప్పండి.
బ్లడ్ లేకపోతే అది గూడా తెలుసు. కొంతమందికి అట్లా అయిపోతది. చాలా మంది నీరసం అయిపోయి గ్యాస్ ఫార్మ్.
99% లేడీస్ చూడండి మ్యారేజ్కి ముందు బక్కగానే ఉంటారు, మ్యారేజ్ తర్వాతనే లావు అవుతారు.
ఆ! ఎందుకంటే అప్పుడు బక్కగున్నా హెల్తీ ఉంటారు. తర్వాత మ్యారేజ్ తర్వాత లావయింది ఏందంటే అన్ని ఏమంటారు హెల్తీగా ఉండరు. ఏమంటారు పిల్లలకి బర్త్ ఇచ్చిన తర్వాత వీక్ అయిపోతారు. సో, అది లావు అవ్వడం ఎందుకు అయితారంటే బర్త్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్ అయిపోతారు. ఎందుకంటే వీక్ ఉండడం వల్ల గాలి పోయి లావయిపోతారనమాట అంతే.
అంటే
తినకపోవడం వల్ల గ్యాస్ ఫార్మ్ అయిపోతది అంతే. దానికి మేము పెడుతున్నాం గదా! మీరు తింటున్నారు గదా! అని అట్లా అస్సలు అనుకోకండి. మీకు పెళ్లి కాకముందు 1% చేస్తే మ్యారేజ్ తర్వాత ప్రతి అమ్మాయి నేర్చుకొని 100% కాదు 1000% ఇస్తారు. అది కొంచెమన్నా మీరు అర్థం చేసుకొని హెల్ప్ చేయాలి. అంతెందుకు ఈడ మేము ఇంటి దగ్గరనే నేను చేసినంత పనిలా ఒక 1% కాదు కదా! ఒక 0.00% చేసినా నేను హ్యాపీ.
ఎవరు నేనా
నువ్వే.
అట్లుంటుంది వీడియో. ఇప్పుడు నేను ఎక్కువ ఏమన్నా మాట్లాడినా అనుకో, వీడియో ఆపేసిన తర్వాత ఇక నాకు ఉంటుంది, అందుకే ఏం గమ్మున ఉంటుంది.
అర్థం చేసుకో. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారనుకో.
ఈడ కూడా డామినేట్ చేసేస్తుంది అంతే అన్నమాట.
అంత అంత సీన్ లేదు. ఇంకోటి ఫ్రెండ్స్ ఫోను చేసినారనుకో, ఈళ్ళంటే ఈయన బయటికెళ్తాడు ఫ్రెండ్స్ దగ్గరకి.
ఫ్రెండ్స్ దగ్గరకు పోవద్దు,
నేను అట్‌లీస్ట్ నేను బయటికెళ్ళను. ఫ్రెండ్స్ ఫోను చేస్తే ఎంతసేపు మాట్లాడతావు? ఎప్పుడో ఒకసారి ఫోను చేస్తా ఫ్రెండ్స్ మాట్లాడుతా. ఎందుకు అంతసేపు ఫోను చేసిన తర్వాత అంతసేపు మాట్లాడతావా? అవసరమా? ఎట్లాగో బయట ఎళ్లి మీట్ కాలేము. కొంచెం సేపు మాట్లాడు. అలాంటి విషయాలు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీట్ అయ్యారనుకో, గెట్ టుగెదర్ అయ్యారనుకో, అప్పుడు నువ్వు దగ్గరుండి తీసుకువెళ్ళి డ్రాప్ చేసుకురావాలా. అది అంటున్నారు కదా హస్బెండ్.
పక్కింటైనా తీసుకోవేటట్లు ఉండు ఏమో అని నాకు అర్థమవుతలేదు.
తీసుకుపోతాడు. అది తీసుకుపోతాడు.
ప్రతి ఫ్రెండ్స్ దగ్గరికి నేనే తీసుకొని వెళ్తా,
తీసుకోడని అంటలే.
గొడవలైన తర్వాత 100 గొడవలైన తర్వాత 100 తిట్లు, 1000 తిట్లు అయిన తర్వాత పొద్దున్నుంచి అడిగి, అడిగి, అడిగి తర్వాత అప్పుడు తీసుకుపోతాడనమాట.
ఫంక్షన్లకు నేనే తీసుకెళ్తా. మరి జాబ్ మానేసుకోవాలి, అన్నీ మానేసుకొని పోవాలంటే ఎట్లుంటుంది చెప్పండి.
అది అన్నమాట. ఈ సార్
సో ఇది మా గొడవ ఇదంతా నడుస్తూనే ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో ఆటోమేటిక్గా భర్తలు భార్యలు ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి.
సో పైసలు లేనప్పుడు అడ్జస్ట్ అవ్వాలి.
అడ్జస్ట్ అవ్వాలి. హ్మ్.
ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, ఎట్లా అంటే బయటికి వెళ్ళాలి, ఇప్పుడు బయటికి వెళ్ళాలి తీసుకెళ్ళాలి, ఇప్పుడు వైఫ్లో కూడా ఉంటుంది. ఏంటంటే
హస్బెండ్స్‌కి గూడా ఉంటది. ఏమని వైఫ్‌తోనెళ్ళాలి, పిల్లలతోని టైమ్ స్పెండ్ చేయాలని ఉంటది.
అవన్నీ సెండ్ చేయాలని.
కాకపోతే ఫైనాన్షియల్ విషయం గానీ, టైమ్ ఉండకపోవడం వల్ల ఉండరు.
ఇప్పుడు హస్బెండ్ ఫైనాన్షియల్ విషయంలో ఆలోచించాలి. ఇప్పుడు అట్లీస్ట్ హస్బెండ్ ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళిండు అనుకోండి, వెళ్ళడానికి వెళ్ళినప్పుడు అంటే ఎంకరేజ్ అని కాదు, ఇప్పుడు నార్మల్గా వెళ్తాడు, ఇప్పుడు టీ తాగడానికో ఏమైనా డిస్కస్ చేయనీకో దాని గురించి అట్లా ఏం పైసలు ఖర్చు కావు.
ఎంకరేజ్ చేయాలి. సో, ఫ్రెండ్సే గదా! ఎప్పుడు
ఫ్రెండ్స్ ఎంబడి తిరగడానికి వెళ్తున్నావు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నావు అంటే ఫ్రెండ్స్ మాట్లాడడానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఒక ఫ్యామిలీని బయటికి తీసుకొని వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది, బండిలో పెట్రోల్ కానీ, అక్కడికి వెళ్ళాక ఫుడ్ కానీ, అక్కడ పిల్లలు ఏమైనా అడిగితే అవి ఇప్పించడానికి కానీ ఎంత ఖర్చు అవుతుంది. కొంచెం అడ్జస్ట్ కావాలి. అంటే అడ్జస్ట్ అంటే కొంచెం ఎట్లా అంటే ఇప్పుడు కాకపోతే ఇప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత డబ్బులు ఉన్నప్పుడు వెళ్ళాలి అన్న విషయంలో అడ్జస్ట్ కావాలి.
అడ్జస్ట్ అంటే ఓకే.
ఇంకా హస్బెండ్లు కూడా ఏంటంటే డబ్బులు ఉన్నప్పుడు కంపల్సరీ తీసుకొని వెళ్ళాలి అన్న కొన్ని విషయాలు అండర్స్టాండింగ్ ఉండాలన్నమాట. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి.
మెయిన్ టైమ్ స్పెండ్ చేయాలి.
ఇంకా కొంతమంది హస్బెండ్ ఎట్లుంటారంటే వారానికి ఒకసారి ఒకసారి కూడా కాదు, వారంలో 3, 4 సార్లు 5 సార్లు ఫ్రెండ్స్ ఎమ్మటి తిరగడం. తిరగడం అంటే నార్మల్ తిరగడం కాదు, రోజు తిరిగితే రోజు తిరిగినా పర్లేదు, కాకపోతే ఆ తిరగడం ఎట్లా అంటే పార్టీలు అనమాట. తాగడం, తినడం, రాత్రి లేట్ నైట్లు వెళ్ళడం, ఈరోజు నైట్ వెళ్తే రేపు పొద్దుగాల రావడం, మార్నింగ్ వెళ్తే నైట్ వరకు రావడం, ఒకసారి వెళ్తే 2 రోజులు 3 రోజులు అక్కడనే వెళ్ళిపోవడం, అట్లా కొన్ని చేస్తుంటారు అనమాట. చాలా నా సరౌండింగ్లో కూడా విన్నా, ఎట్లా అంటే వాళ్ళు వెళ్ళి అసలు ఇంటికి రావడం కూడా మర్చిపోతారు. ఏదో జాబ్కి వెళ్తారు, ఇంటికి వచ్చే ఉంటారు, లేదంటే వెళ్తారు. ఇక ఇంట్లో పిల్లల్ని పట్టించుకోరు, వైఫ్ని పట్టించుకోరు, ఇక డైరెక్ట్ వెళ్తారు. ఇక ఫ్రెండ్స్ ఏదో మనం జాబ్ చేస్తున్నాం, పైసలు ఇస్తున్నాం, ఇట్లనే ఉంది, మేము ఎంజాయ్ చేయొద్దా చేయొద్దు అన్నట్టు థింకింగ్ ఉంటారన్నమాట హస్బెండ్స్. సో ఈమెకి ఏంటంటే బయటి గురించి తెలియదు. హస్బెండ్లు ఏంటంటే దీనికంటే దారుణంగా ఉంటారు అసలు తెలుసా. తాగడం, తినడం, తిరగడం, బయట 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 జాబ్ చేస్తున్నాం, పైసలు ఇస్తున్నాం కదా ఇంకేంది ఇంట్లో అనడం. సో నా విషయానికి వస్తే నేను జాబ్ చేస్తాను, మిగతా టైం మొత్తం ఇంట్లోనే స్పెండ్ చేస్తాను. వారంకి ఒకసారి ఏదో ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడము చేయడం చేస్తాం. నెలకు ఒకసారి, నెలకు 2 సార్లు కంపల్సరీ మేము బయటికి వెళ్తూనే ఉంటాం అన్నమాట. సో ఉన్న దాంట్లో అయితే మేమైతే ఉన్న దాంట్లో ఒక హ్యాపీగానే ఉంటాం అన్నమాట.
ఇంట్లో టైమ్ స్పెండ్ చేస్తాడు.
ఎట్లా అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ఉంటే మాత్రం కంపల్సరీ హ్యాపీగా ఉంటాం మనం. చెప్పేమో చెప్తున్నాం.
నా ఒపీనియన్ ఏంటంటే ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాం. ఓకే. అది కరెక్టే గానీ ఈయనుంటాడు.
నెగిటివ్ మాట్లాడకు, వేరే వాళ్ళ గురించి నార్మల్గా చెప్పు, మనది మొత్తం బయట పెట్టకు, ఏదో నార్మల్గా చెప్పు.
నెగెటివ్ కాదు స్పాట్‌గానే. మనది
చెప్పు
సో, మేము గూడా హ్యాపీగానే ఉంటాం. అన్నీ మంచిగానే ఉంటాం. నెగెటివ్ అయితే మా దాంట్లో కొట్లాడతాం. కొట్లాడమని గాదు. అందరిలాగా మేము గూడా కొట్లాడతాం. మళ్ళీ అప్పుడే సాల్వ్ చేసుకుంటామనమాట. కాకపోతే ఇంకోటేందంటే ఫోన్స్‌లల్లా చాలా హస్బెండ్స్ ఏందంటే నా నా ఒపీనియన్ ఏందంటే హస్బెండ్స్ ఎప్పుడూ టైమ్ స్పెండ్ చేస్తూనే ఉంటారు. ఈవెన్ వాష్‌రూమ్‌కెళ్ళినా గూడా ఫోను తీసుకొనే పోతారు. ఇంట్లో వచ్చినప్పుడు ఉంటాడు, మా ఆయన గూడా ఉంటాడు. నాతోనుంటాడు. బానే మాట్లాడతాడు బయటికొచ్చి. కాకపోతే ఏందంటే నాకు ఒక్కటే ఒక ఏందంటే కంప్లెయింట్ ఏందంటే ఎప్పుడు ఫోన్‌లోనే ఉంటాడు. అది నాకు అస్సలు నచ్చదు. నేను మాట్లాడుతుంటే కూడా ఫోన్‌లో చూస్తాడు. సో, అది మీరందరూ అవాయిడ్ చేస్తే బెటర్. ఇప్పుడు కొంచెం బెటర్. నేను చెప్తున్నా. మీరు కూడా చెప్పండి మీ హస్బెండ్స్‌కి. మీతోని టైమ్ స్పెండ్ చేయాలనుంది. నాకు బోరింగుంది. ఇట్లా బయటికెళ్దాం చెప్పండి. తీసుకుపోతాడో లేదో ఒకసారి అయితే మీరు చెప్పి చూడండి. లేదంటే టైం నాతోని మాట్లాడు, నీతోని మాట్లాడాలనుంది. ఒక కొంచెం సేపు ఫోను పక్కన పెట్టు. పిల్లలతోని నేను చూసుకోలేకపోతున్నాను. నేను అలసిపోయినాను. ఇంకోటేందంటే డెలివరీ తర్వాత కొంచెం వీక్ అయిపోతారు ఆడవాళ్ళు. కానీ అబ్బాయిలేందంటే కొంతమంది బాయ్స్ ఏంది నువ్వు ఏంది ఇంత వీకా? పెళ్లి కాకముందు ఇట్లా అనుకోలే అంటే ఎవరు అమ్మాయినా అనుకోదు పెళ్లి కాకముందు అంత వీక్ అని. అంటే అట్లాంటి సిట్యుయేషన్స్ వస్తాయి. అప్పుడు బర్త్ ఇచ్చిన తర్వాత వీక్ అయిపోతారు. అలాంటి సిట్యుయేషన్‌లో నువ్వు కొంచెం హెల్ప్ చేయి నీ వైఫ్‌కి. ఎందుకంటే లైఫ్ టైమ్ నీకు హెల్ప్ చేస్తది కదా! నీ బట్టలు ఉతుకుతది, నీ బాసన తోముతది. ప్రతి ఒక్కటి నీ పని చేస్తది. కొన్ని రోజులు నువ్వు చేయలేవా నీ వైఫ్ కోసం పని? నీ పిల్లల కోసం, నీ పిల్లలకే ఇచ్చింది కదా బర్త్. సో, అర్థం చేసుకో.
సో అట్లా ఒకరినొకరు అర్థం చేసుకొని ఉంటే మాత్రం మీ లైఫ్ సూపర్ ఉంటుంది అన్నమాట. మేమైతే ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాం. సో వారానికి ఒకసారి 2 సార్లు కొట్లాడాలి, కొట్టాలి మనం.
ఆ!
సో అట్లయితేనే ఇంకా మంచి హ్యాపీగా ఉంటాం అన్నమాట.
కొట్టాలి కాదు. మీన్స్ వార్నింగ్ మాట్లాడడం.
అంటే మనం ఏం కొట్లాడం, వాళ్ళే కొడతారు, మీ అందరికీ తెలిసిందే, సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు.
హాహా!
చూడండి కొట్టి కొట్టి నన్ను ఎంత బక్కగా చేసిందో, ఇంతకుముందు పెద్ద లావుగా ఉండే, బాగా కొట్టి కొట్టి అసలు నిజంగా నేను కొడితే నమ్ముతారా?
అందరికి తెలుసు. ఆహా!
నేను ఎట్లున్నా ఆమె ఎట్లుందో చూడండి. ఏజ్ గుద్దితే ఆడవే పడతా తెలుసా.
పర్సనాలిటీని చూసి కొన్ని కొన్ని అంచనా ఎయొద్దు.
సో కొట్లాడుండి, కలిసిపోండి, హ్యాపీగా ఉండండి, మంచిగా ఉండండి, అంతే.
ఏమంటారు?
ఈ వీడియో ఇదేదో timepass video లాగా ఉంది, అసలు ఈ కంటెంట్ అనుకున్నాం, ఏదో కంటెంట్గా వెళ్ళిపోయింది, ఎక్కడో వెళ్ళిపోయింది.
ఓకే. Thank ఏదో అయింది. సో, నచ్చితే కామెంట్ చేయండి.
లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి,
ఇలాంటి వీడియోస్ ఇంకా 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 చేస్తాం. సో, మా బాబు అయితే ఏడుస్తున్నాడు. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.